Good morning to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel పట్టణంలోని శ్రీ పార్వతీ సమేత రూపరాంపేట శివానంద స్వామి వారి కార్తీక మాస మహోత్సవంలో ఈ నెల 10వ తేదీ ఉదయం 10 గంటలకు శివ పార్వతుల కళ్యాణం, మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం. అలాగే మన Badvel పట్టణంలో మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ జరగబడును. ఈ నెల 10వ తేదీ అనగా సోమవారం సాయంత్రం 4 గంటలకు Badvel పట్టణంలో మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరదు. ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి Badvel పట్టణ పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ పరమశివుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారంగా కల్పించబోతున్నాము.